ఇప్పుడే మనకు అందుతున్న బ్రేకింగ్ వార్త మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. జమ్మూ ఎయిర్పోర్ట్ పై రాకెట్ దాడి జరిగింది. జమ్మూలో 7 చోట్ల భారీగా పేలుళ్ల శబ్దం వినిపించింది. జమ్మూ నగరం మొత్తం బ్లాక్అవుట్. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని హెచ్చరిస్తున్నారు అధికారులు. పలు చోట్ల పాక్ డ్రోన్లని భారత సైన్యం కూల్చివేసింది. జమ్మూ కాశ్మీర్ లో పలు చోట్ల భారీగా పేలుళ్ల శబ్దం వినిపించింది. రాకెట్ దాడి జరిగింది జమ్మూ ఎయిర్పోర్ట్ పై. దీంతో జమ్మూ నగరం మొత్తం బ్లాక్అవుట్ లో ఉంది. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. పాక్ డ్రోన్లని పలు చోట్ల ఇప్పటికే భారత సైన్యం కూల్చివేసింది. ఇప్పటికే పాకిస్తాన్ డ్రోన్లు మిసైల్స్ తో అటాక్ చేయాలని భావించింది. కానీ భారత్ మాత్రం ధీటుగా తిప్పికొట్టిన విషయం మనకి తెలిసిందే. అవి మిసైల్స్ వాళ్ళ డ్రోన్లు గాల్లో ఉండగానే S-400 తో కూల్చివేశాం. ఇది ఉదయం వరకు మనం విన్న వార్త. కానీ ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, పాక్ తమ దాడిని కంటిన్యూ చేసింది, ఏమాత్రం ఆగట్లేదని చెప్పొచ్చు. జమ్మూ ఎయిర్పోర్ట్ లో రాకెట్ దాడి జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్తే మీరు చూస్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి, ఇళ్లకే పరిమితం కావాలంటూ ప్రభుత్వం నుండి ఆదేశాలు జారీ అయ్యాయి. జమ్మూ ఎయిర్పోర్ట్ పై రాకెట్ దాడికి సంబంధించిన బ్రేకింగ్ వార్త ఇది. జమ్మూలో ఒకేసారి 7 చోట్ల భారీగా పేలుళ్ల శబ్దం వినిపించింది. అది రాకెట్ దాడికి సంబంధించిన శబ్దాలని భావిస్తున్నారు. జమ్మూ నగరం మొత్తం కూడా బ్లాక్ అవుట్ లో ఉంది. బ్లాక్ అవుట్ అంటే టోటల్ గా మీరు పవర్ అంతా ఆఫ్ చేసేస్తారు, లైట్లు, ఫ్యాన్లు అన్ని everything black out. And everybody knows it, right? Mock drills నిర్వహిస్తున్న సమయంలోనే బ్లాక్ అవుట్ అంటే ఏంటో కూడా అధికారులు వివరించారు. ప్రస్తుతం జమ్మూ నగరం is under black out. So ప్రజలంతా ఇళ్లకే పరిమితం అవ్వాలి, ఎలాంటి వెలుగు లేకుండా టోటల్ గా పవర్ ఆఫ్ చేసి టోటల్ గా ఒక హై టెన్షన్ సిచ్యువేషన్ జమ్మూ నగరంలో కనిపిస్తోంది. ప్రజలంతా ఇళ్లకే పరిమితం కావాలని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఏం జరిగింది వివరించడానికి మా ప్రతినిధి, మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, అసలు ఏం జరిగింది? జమ్మూలో రాకెట్ దాడి అనే వార్త వింటున్నాం. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలాగుంది?
గత 2 రోజులుగా ఇండియా పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్న విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలో ప్రతీకారచతో రగిలిపోతున్న పాకిస్తాన్ ఏ తరహా దుశ్చర్యలకు పాల్పడుతుందో జమ్మూ ప్రాంతంలోనే పూంచ్, రాజౌరి సెక్టర్ లో వరుసగా లైన్ ఆఫ్ కంట్రోల్ వెంట, వాస్తవాధి వెంట కాల్పులు, షెల్లింగ్ కి పాల్పడుతూ వచ్చింది. అక్కడ ఇప్పటికే 16 మంది సామాన్య పౌరులు, మహిళలు, చిన్నారులతో కలిపి 16 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఇప్పుడు జమ్మూ నగరం అంతా కూడా చిమ్మ చీకట్లు కమ్ముకున్నాయి. అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాని పరిస్థితి నెలకొంది. మాజీ డీజీపీ శేష్ పాల్ వైద్ ఆయన స్వయంగా ఒక ట్వీట్ చేశారు. Complete blackout in Jammu, loud explosions, bombing, shelling or missile strikes suspected అంటూ ఆయన ఒక ట్వీట్ చేశారు. ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ధీటుగా వాటిని తిప్పి కొట్టాలి అన్నట్టుగా కూడా ఆయన ట్వీట్ చేశారు. అలాగే అక్కడ దృశ్యాలు కూడా మనకు అలాగే కనిపిస్తున్నాయి. మొత్తం విస్ఫోటనాల శబ్దాలు, బాంబింగ్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే మిసైల్ స్ట్రైక్ జరిగిందా, వాటిని గాల్లోనే భారత యాంటీ క్షిపణి వ్యవస్థ, యాంటీ మిసైల్ వ్యవస్థ వాటిని తిప్పికొడుతుందా ఏంటి అన్నది కూడా పూర్తిగా అర్థం కావడం లేదు. ప్రభుత్వ వైపు నుంచి కానీ ఆర్మీ వైపు నుంచి అధికారికంగా ఏ సమాచారం రాలేదు. ప్రస్తుతం జమ్మూ అండర్ అటాక్ అన్న పరిస్థితులే ప్రస్తుతం అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా పూర్తి సమాచారం రావాల్సింది. చీకట్లు అంటే అక్కడ బ్లాక్అవుట్ పరిస్థితిని ఈ సైరన్లు మోగుతున్న నేపథ్యంలో అందరూ లైట్లు స్విచ్ ఆఫ్ చేసి పూర్తిగా బ్లాక్అవుట్ పరిస్థితిని సృష్టించారు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జమ్మూ నగరం కూడా అత్యంత కీలకమైనది. అనేక మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళడానికి ఇది ఒక కీలకమైన రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్. సో ఈ పరిస్థితుల్లో జమ్మూ నగరాన్ని టార్గెట్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అక్కడ సియాల్కోట్ వైపు నుంచి అతి సమీప బార్డర్ ఉంటుంది కాబట్టి ఆ సియాల్కోట్ మీద ఈ రోజు భారత బలగాలు దాడులకు పాల్పడ్డ విషయం మనకు తెలిసిందే. సియాల్కోట్, లాహోర్ లో ఉన్న పాకిస్తాన్ కి చెందిన యాంటీ క్షిపణి వ్యవస్థను నిర్వీర్యం చేశారు. సో దానికి ప్రతీకారంతో ఇప్పుడు జమ్మూ మీద విరుచుకుపడ్డారా అన్న సమాచారం అందుతోంది. కానీ ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంది. అక్కడ ప్రాణ నష్టం ఏదైనా జరిగిందా లేదా, ఆ ఎక్స్ప్లోజన్స్ భూమి మీదకి దూసుకొచ్చాయా, రాకెట్స్ కానీ మిసైల్స్ కానీ, లేదా గాల్లోనే వాటిని నిర్వీర్యం చేశారా, ఈ సౌండ్స్ అన్ని ఎందుకు వస్తున్నాయి, సైరెన్స్ ఎందుకు వస్తున్నాయి అన్నది పూర్తి సమాచారం ఇంకా బయటికి రావాల్సి ఉంది.
మహాత్మా, అంటే జమ్మూ ఎయిర్పోర్ట్ మీద దాడి జరిగింది అంటున్నారు. ఎయిర్పోర్ట్ నే టార్గెట్ చేశాయి పాక్ అని చెప్పాలా, లేదంటే జమ్మూలోని ఇతర ప్రాంతాల మీద కూడా మిసైల్స్ పడ్డాయా ఏంటి? దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా మనకు అందుతున్నాయా?
సాధారణంగా ఎప్పుడైనా ఇటువంటి అటాక్ వాతావరణం అంటే యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు ఫస్ట్ టార్గెట్ చేసేది విమానాశ్రయాలనే. ఎందుకంటే అక్కడి నుంచి టేకాఫ్ అవ్వడానికి వీలు లేకుండా ఒకటి రవాణా వ్యవస్థను స్తంభింప చేయొచ్చు, రెండోది ఆ ప్రాంతంలో సివిల్ ఏవియేషన్ కి అండ్ మిలిటరీ ఏవియేషన్ కి కూడా ఒకే ఎయిర్పోర్ట్స్ ను వినియోగిస్తూ వస్తున్నాం. సో అక్కడి నుంచి మిలిటరీ ఆ ఎయిర్ ఫోర్స్ కి సంబంధించిన యుద్ధ విమానాలు టేకాఫ్ కాకుండా చేయాలంటే ఎయిర్పోర్ట్ ను ధ్వంసం చేస్తే వాళ్ళు ఆ శత్రు దేశం సక్సెస్ అయినట్టే. అందుకనే దాన్ని టార్గెట్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కానీ at the same time Bharat వైపు నుంచి కూడా పూర్తి స్థాయి సన్నద్ధత అక్కడ ఉంది. యాంటీ క్షిపణి వ్యవస్థ S-400 కావచ్చు, లేదా ఇతర యాంటీ మిసైల్, యాంటీ డ్రోన్ వ్యవస్థలు కూడా అక్కడ ఏర్పాటు చేసి అలర్ట్నెస్ అయితే కొనసాగిస్తున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ శబ్దాలు, ఈ పేలుళ్ల శబ్దాలు, విస్ఫోటనాలు అవి ఏమైనా నష్టాన్ని కలుగజేసాయా లేదా అన్నది కూడా ఇప్పటికిప్పుడు ధృవీకరించే పరిస్థితి ఏమీ లేదు. అంతా చీకట్లు కమ్ముకొని ఉన్నాయి. బ్లాక్అవుట్ పరిస్థితి, సైరన్లు మోగడంతో ప్రజలు and at the same time ప్రభుత్వ యంత్రాంగము పవర్ సప్లై అంతా నిలిపేసి జమ్మూ నగరాన్ని చీకట్లలో ముంచేసి ఉంచింది. అక్కడ ప్రజలంతా కూడా ఆ విస్ఫోటనాల శబ్దాలు, పేలుళ్ల శబ్దాలతో భయకంపితులై ఉన్నారు. పూర్తి సమాచారం బయటకు వస్తే తప్ప అక్కడ ఏం జరుగుతుందన్నది తెలియరాదు. కానీ భారత బలగాలు ఇటు ఇండియన్ ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, పూర్తి స్థాయి సన్నద్ధతతో ఉన్నాయి. ఈ పాకిస్తాన్ వైపు నుంచి ఈ తరహా చర్యలను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి దాన్ని కౌంటర్ చేయడానికి తగిన మెకానిజం కూడా ఉంది. బట్ ఇప్పుడు అక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటి అనేది పూర్తి సమాచారం అయితే రావాల్సి ఉంది. మాజీ డీజీపీ ఇచ్చిన ట్వీట్ తో పాటుగా అక్కడ జనం ఆ ఎక్స్ప్లోజన్స్ కి సంబంధించి వాటిని వీడియోస్ తీసి సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. దాని ద్వారానే అక్కడ ఎటువంటి వాతావరణం ఉందన్నది ఒక అంచనా వేస్తున్నాం. కానీ ఆ యాక్చువల్ సిచ్యువేషన్ ఏంటి అన్నది ఆర్మీ అధికారులే వెల్లడించాల్సి ఉంటుంది.
కానీ మహాత్మా, అంటే ఎల్ఓసి ఆ బార్డర్ దగ్గరలో ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ కూడా హై అలర్ట్, అలానే అంత స్ట్రిక్ట్ గాను, అలానే మన డిఫెన్స్ సిస్టమ్ ని యాక్టివేట్ చేసే ఉంచాం, కట్టుదిట్టంగానే ఉంచాం అనుకోవచ్చు కదా. Because ఇప్పుడు అటాక్ జరిగిన జమ్మూ కాశ్మీర్ నుంచి, జమ్మూ నుంచి తిప్పుకొట్టడానికి అంత ధీటుగానే సిద్ధంగా ఉన్నాం అని భావించవచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ ఈ రోజు తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత దేశవ్యాప్తంగా ఈ పాకిస్తాన్ సరిహద్దులకు ఆనుకునున్న రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ లో అవంతిపురా నుంచి మొదలుపెట్టి శ్రీనగర్, జమ్మూ, అలాగే పంజాబ్ లో భటిండా, అమృత్సర్, మరికొన్ని ప్రాంతాలు, రాజస్థాన్ లోని పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాలు, గుజరాత్ లోని భుజ్ వరకు కూడా దాదాపు 15 లొకేషన్స్ ని టార్గెట్ చేసి వాళ్ళు పాకిస్తాన్ వైపు నుంచి మిసైల్ స్ట్రైక్ చేశారు. అయితే భారత రక్షణ వ్యవస్థ S-400 anti క్షిపణి వ్యవస్థ ఆ మిసైళ్లను మార్గ మధ్యంలోనే ఇంటర్సెప్ట్ చేసి నిర్వీర్యం చేయగలిగింది. వాటన్నిటినీ కూడా గాల్లోనే పేల్చేయడంతో ఆ తునకలు, వాటికి సంబంధించిన శకలాలు ఎక్కడికక్కడ పొలాల్లో పడిపోయి ఉన్నాయి. వాటన్నింటినీ ఈ రోజు మనం ప్రపంచం ముందుకి చూపించగలిగాము. సో ఇప్పుడు జమ్మూలో జరుగుతున్న శబ్దాలు వీటిని చూసి కూడా ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. కానీ అది అతి సమీపంగా ఎల్ఓసికి, పాక్ సరిహద్దులకి అత్యంత సమీపంలో ఉన్న నగరం కాబట్టి అటువైపు నుంచి ఏ తరహా అటాక్ జరుగుతుంది, మిసైల్స్ మాత్రమేనా లేదా రాడార్ కి చిక్కకుండా తక్కువ ఎత్తులో రాకెట్ లాంచర్స్ ని కానీ ఇంకేమైనా ప్రయోగించారా, వారు కూడా డ్రోన్స్ ని ఏమైనా ప్రయోగించారా, ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అక్కడ ఒక భయానకమైన వాతావరణం ఉంది కాబట్టి ఇప్పుడే ఏమీ చెప్పలేము. ప్రస్తుతం జమ్మూ చీకట్లలో కమ్ముకుపోయి ఉంది. జమ్మూ is under attack అన్న పరిస్థితులు అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందరూ క్షేమంగా ఉండాలి, ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఆస్తి నష్టం కానీ జరగకుండా అక్కడ జరుగుతున్న ఈ దాడుల్ని యాంటీ క్షిపణి వ్యవస్థ సహా మన డిఫెన్స్ పూర్తి స్థాయిలో సమర్థవంతంగా తిప్పికొడుతుందని ఆశిద్దాం.